Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి, అనగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి మనకు రేపు ఉదయం నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే పెన్షన్ పంపిణీలో మనకు కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ కొత్త విధానం ద్వారా మనం చూసుకున్నట్లయితే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే సచివాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ పేపర్స్ అనేది మీరు మీ తోడుగా అయితే తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొందరి పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి. అయితే మీ యొక్క పెన్షన్ రద్దయిందా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అయితే ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డ్ అనేది తీసుకొని దాంట్లో పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక అక్కడ స్టేటస్ అనేది మీకు యాక్టివేట్ చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ స్టేటస్ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకు రేపు ఉదయం నుండి అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఎందుకు చేపట్టబోతున్నారంటే మనకేంటంటే రేపు మనకు శనివారం కాబట్టి ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తున్నారు. అలాగే మనకు నెక్స్ట్ డే ఆదివారం కాబట్టి ఆదివారం రోజు మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలు అధికారులకు అందరికీ సెలవు దినం కాబట్టి మళ్ళీ మనకు సోమవారం రోజు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అయితే మనకు రేపు పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో క్రమం తప్పకుండా అలాంటి వాళ్ళందరూ ఏంటంటే అలాంటి వాళ్ళందరికీ పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ అధికారులు వస్తారు. మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు అనేది తీసుకొని వారు మీకు పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక సచివాలయాల్లో ఎవరికి ఇవ్వబోతున్నారంటే సో ఎవరైతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొన్ని కారణాల చేత ప్రభుత్వం వాళ్ళను రద్దు చేశారండి. సో ఎవరైతే మీరు జెన్యూను అని పరిగణించు అంటే మన మీరు జెన్యూన్గా మేము జెన్యూను మా పెన్షన్ కావాలని ప్రభుత్వము రద్దు చేశారు అని చెప్పేసి అనుకుంటే కనుక అలాంటి వాళ్లకు మరొక ఛాన్స్ అనేది ఇచ్చారండి ఏపీ ప్రభుత్వము. అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా తమకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు సచివాలయంలో సబ్మిట్ చేస్తే కనుక మీ పైన వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఒకవేళ మీరు ఆ వెరిఫికేషన్లో జెన్యూన్ పర్సన్, సో వీరు అర్హత కలిగిన వారు అని చెప్పేసి వారు అధికారులు నిర్ణయిస్తే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించి ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ మనకు హోల్డ్లో పెట్టారో అన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల వరకు పెన్షన్లు పొందకుండా సో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా మీరు సచివాలయాలకు వెళ్ళి మీరు అక్కడ రిక్వెస్ట్ చేస్తే కనుక సో మీకు ఆ మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేవి మీకు సచివాలయంలో అయితే అందుతాయి. ఒక ఎవరైనా ఒక నెల పెన్షన్ అందకుండా సో రెండో నెలలో వెయిట్ చేస్తుంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించి కూడా అయితే గత నెలలో మీరు ఎవరైతే పెన్షన్లు తీసుకోలేదో ఆ డబ్బులు ఈ డబ్బులు రెండు నెలలకు సంబంధించిన డబ్బులు అనేది సచివాలయంలో అయితే ఇస్తారు. సో తప్పనిసరిగా మీరు సచివాలయాలను అయితే కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అలాగే మనకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు కానివ్వచ్చు, రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, ఈ మూడు కార్డులు అనేది తప్పనిసరిగా అయితే మీరు తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో పెన్షన్లు ఎవరైనా తీసుకుని వారు ఉంటే కనుక వెంటనే మీరు రెడీగా రేపు ఉండండి. ఒకవేళ మీరు రేపు రాలేని పక్షంలో తప్పనిసరిగా మీరు సోమవారం అయితే కంపల్సరిగా అటెండ్ అయ్యి మీ యొక్క పెన్షన్ అయితే రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే మనకు రేపు అలాగే ఎల్లుండి మనకు పంపిణీ అయితే చేయరు, ఎందుకంటే సండే కాబట్టి. మళ్ళీ మనకు మండే రోజు మనకు యథావిధిగా పంపిణీ అవుతుంది. మళ్ళీ మనకు మంగళవారం రోజు అయితే పెన్షన్ల పంపిణీ టోటల్గా అయితే మనకు స్టాప్ చేస్తారండి పంపిణీ అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.